Good morning.
అందరు చాయ్ తాగిరా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరు చాయ్ తాగిరా? మేమైతే పనంతా కంప్లీట్ చేసుకొని వచ్చి అయితే చాయ్ తాగుతున్నాం. ఇట్లు ఎందుకు పెట్టుకున్నాను? అమ్ములు పెట్టిందా?
పోయేనా?
అత్తమ్మ పెట్టిందా?
చాయ్
ఈరోజు అయితే పొద్దుటి నుంచి వీడియో తీయలేకపోయినాము, ఎందుకంటే తమ్మునికి కాలుకి దెబ్బ తాకింది, బాగా కాలంతా వాసింది.
నేనే పట్టుకుంటాను,
వీడియో తీయడానికైతే ఎవరు లేరు,
నేను పోతలే.
నేను పట్టుకుంటా.
అందుకే వీడియో తీయలేకపోయినాం పొద్దుటి నుంచి.
నాకా? నేను పట్టుకుంటా.
ఇప్పుడు మేము చాయ్ తాగి అన్నం పెట్టుకొని తోటలకు పోవుడే.
తోటలో పోవాలి.
ఇంకో ఈరోజు అయితే తొందరగా వెళ్తున్నాం తోటలకైతే, అన్నం పెట్టుకొని పోతున్నాం.
ఇక వేడి వేడి చారు చూడండి,
ఇగో నేను అన్నం పెడుతున్నా, ఇగో మంజులేమో పప్పు చారు. ఈరోజు తొందరగా వెళ్తున్నాం కాబట్టి ఇంటికాడ తినబుద్ధి అయితే లేదు, చాయే ఎక్కువ తాగినాం.
అల్లి చేసింది అక్క, అల్లి చేసింది అక్క ఇప్పుడు.
ఇప్పుడే తాగినాం.
ఎట్లుంది అమ్ములు పప్పు చారు ఎట్లుంది?
అమ్ములు మొత్తం
తినకుండానే చెప్తుంది సూపర్ ఉందట.
పప్పు, కందిపప్పు,
ములక్కాయలు దోశ, వేడి వేడి అన్నం చారు తీసుకొని పోయి మంచిగా యాప చెట్టు కింద కూర్చొని తింటే
వేడి వేడి చారు.
అమ్మా
తోటలో తింటేనే మంచిగా అనిపిస్తుంది మాకైతే.
కొంచెం ఎట్లా అంటే కొద్దిగా పని ఒక గంట సేపు పని చేసి వచ్చిన తర్వాత అన్నం తినాలనిపిస్తుంది. అన్నం తినిపోయిన తర్వాత ఎక్కువ పని చేయబుద్ధి కాదనమాట. అట్లా అందుకు మేము తోటలోకి తీసుకుపోయి అన్నం అట్లా తింటాం. మీరు అందరు తిన్నారా లేదా కామెంట్ పెట్టండి.
మీరేం కూర చేసుకున్నారు కామెంట్ చేయండి. మాదైతే పప్పు చారు.
పాప
మేమైతే తోటలోకి వచ్చినాం, తోటలోకి వచ్చి అన్నం తింటున్నాం.
మేమైతే తోటలోకి వచ్చినాం.
వాళ్ళు పట్టుకొని వచ్చినాం.
అన్నం పెట్టుకొని వచ్చినాం.
ఈరోజు అసలు కొద్దిసేపు పని చేసి తిందాం అనుకున్నాం, కానీ మోటార్
మరి ఏమైంది?
కరెంటు
పెట్టంగానే కరెంటు పోయింది. ఇంకేం చేస్తాం ఇక, మళ్ళీ కరెంట్ వచ్చేదాకా ఉత్తిగా కూర్చున్న బదులు అన్నం తిందామని తింటున్నాం.
మా చిన్నమ్మలు అయితే కోతి కొట్టినట్టే కొట్లాడుతుంది. ఆగో.
అగో చూడు ఎట్లా చేస్తుంది పెద్దమ్మలు. ఏంటిది అది? పతికాయ ఎడవిక్కొచ్చినావు?
అంతవరకే ఆగాలి, ఎక్కువ అడగొద్దు.
చారు ఎట్టుంది అమ్ములు? బాగుంది చారు అయితే.
ములక్కాయలు ములక్కాయలు వేసుకుంటా చూడండి.
ములక్కాయలాగా కావాలి. ఏంటి అమ్ములు, ఏంటి ఏం తెచ్చినాం ఇవాళ మనం? బాక్స్. బాక్స్ ఏం బాక్స్ అంటే చూపి అమ్ములు, చూపి చూపి. ఈ ఈడుండు ఈడుండు చూపి.
చూపి కూర్చో కూర్చో కూర్చో.
డ్రై ఫ్రూట్స్
చూపి
ఏంటి అమ్ములు?
మూతది చూపిస్తుంది.
మూత తీస్తా.
ఇగో డ్రై ఫ్రూట్. ఏంటివి? డ్రై ఫ్రూట్స్ ఏనా? ఎవరు ఇచ్చిర్రు ఇవి?
గవర్నమెంట్ నుంచి అయితే డాక్టర్స్ ఇచ్చారు నిన్న మాకు.
మాకు కాదు నీకు.
నాకు
ఎందుకంటే ప్రెగ్నెంట్ అని ఇచ్చారనమాట.
నా కోసం ఇచ్చిర్రు అనమాట. ప్రెగ్నెంట్ కాబట్టి బేబీ హెల్దీ కోసం ఇస్తుర్రు.
ఇచ్చిర్రు. కానీ మామూలు చూపిస్తాను ఏంటో మాయే 2 పేపర్స్
అయితే ఇంటికే వచ్చి ఇచ్చిపోయిర్రు. ఇంక ఇవేంటారు
పల్లి పట్టీలు ఇట్లా తినమని ఇచ్చినందుకు ఇగో మా చిన్న అమ్మలు 2 తిన్నది ఆల్రెడీ.
ఇచ్చిర్రు అనమాట.
పెద్దమ్మలు నువ్వేమన్నా తిన్నావా?
మీకు ఇట్లనే ఇస్తే ఒకవేళ కామెంట్ చేయండి.
నువ్వేం తిన్నావు?
కూర్చో కూర్చో.
నువ్వేం తిన్నావు? పల్లి పట్టి తిన్నావా?
నాకైతే బాదం పప్పు అంటే చాలా ఇష్టం.
ఏంటిది ఇష్టం నీకు?
ఇవి పుల్లగా ఉంటాయి కదా,
గియ్యే తినాలి ఫస్ట్. ఇవి తినేటప్పుడు మాత్రం వీడియో తీయాలి.
పుల్లగా ఉంటాయి.
ఇవి వీటిని ఏమంటారా?
కిస్మిస్,
కిస్మిస్,
కిస్మిస్లు అనుకుంటా.
ఎండు ద్రాక్ష, ఎండు ద్రాక్ష
అదే అంగూర పండ్లు.
ఇవి తినాలి మంజుల నువ్వు ఖచ్చితంగా.
తినాలే.
చేలో పెడతా.
నిన్న ఇచ్చిరనమాట. ఓపెన్ చేయలే ఇక నేను.
తోటలోకి తెచ్చుకుంది ఏదో ఒకటి అలా తింటా అని తెచ్చుకున్నందుకు అప్పుడే. ఇప్పుడు తిన్నావా? నేనేం తినల్లా, నాకు ఏది ఇష్టం ఉండదు.
ఈ పల్లి పట్టి తప్ప.
పల్లి పెట్టి కూడా తినబుద్ధి కాదు.
ఇగో ఖర్జూర కూడా ఒక ప్యాకెట్. మీ సైడ్
ఇంకో ఈరోజు
5 రూపాయలు.
ఇట్లనే ఇస్తే
తోటలోకి వచ్చి అయితే
నాకు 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 నాకు
మేము పని స్టార్ట్ చేయంగానే పని ఆగిపోతుంది. ఈరోజు పని ముందుకైతే పోతలేదు. మరి ఇవాళ ఏం పని చేస్తామో ఏమో కూడా అర్థమవుతలేదు, అట్లుంది పరిస్థితి. వచ్చినాం, మోటార్ పెట్టినాం, కరెంట్ పోయింది, అన్నం తిన్నాం, మళ్ళీ పోయి మోటార్ పెడితే పోయేసరికి కరెంటు మళ్ళీ రానే రాలేదు.
తిన్నాను ఓపెన్ చేసి
గింత టైం అయినా రాలేదన్నమాట. ఇక ఏం చేస్తాం ఉత్తగా కూర్చొని అని చెప్పి వీడియో తీస్తున్నాం అనమాట. మీ సైడ్ ఇట్నే ఇచ్చిరా డాక్టర్స్?
నాకొద్దు, అవన్నీ తిన.
తిను. ఇగో
తినబుద్ధి కాదు,
బాగుంటాయి బాదం పప్పు,
ఎక్కువ ఇష్టం ఉండదు నాకు. తింటే కొంచెం
బాగుంది, నాకు ఇష్టం.
నువ్వే తిను, నీకే మంచిగా ఉంటా.
నేనే తింటా అన్నీ.
పేరుకే ఇంకో ఇవన్నీ మా పిల్లలు తినేసిర్రు ఆల్రెడీ.
ఏం చేస్తున్నావు అక్క?
నేను నీళ్ళు కడుతున్నారా? ఇవాళ పొద్దున్న నుంచి కరెంట్ అస్సలు లేదు.
కరెంట్ పోయిందంటే ఇక.
నేను మోటార్ పెట్టి టైం ఎంత అవుతుంది? పొద్దున్న నుంచి సరిగ్గా కరెంటే లేదు. ఇగో ఒకటి అయిపోయింది టైం, ఇప్పుడు నడుస్తుంది మోటార్. ఇప్పుడు 5-6 చెట్లు కట్టిన అంతే. ఈ టైంకి మస్తు చెట్లు కట్టాలి నీళ్ళు. నేను కరెంట్ లేక నీళ్ళే కట్టాలి. ఇగో తోటలోకి వచ్చి అయితే మేము చేసే పని అయితే నేను ఇగో ఇట్లా నీళ్ళు ఒక చెట్ల నుంచి ఒక చెట్లకు పైప్ వేసి ఇట్లా నీళ్ళు అయితే కడుతున్నా. అట్లనే ఇక తమ్ముడు కూడా బర్రెల మేపుతాడు. అట్లనే తోటలో ఇంకా వేరే పనులు ఇట్లా గడ్డి వీకుడు, కంప తీసేసుడు, అట్లా పనులు చేస్తారనమాట. ఇంకా నేనైతే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే పని. ఒకవేళ కరెంటు పోయినా, బావిలో నీళ్ళు అయిపోయినా మళ్ళీ కూడా నేను వేరే పని ఇలా జాయిన్ కావాలన్నమాట. తమ్మునితో పాటు మళ్ళీ నేను చేయాలి. ఇంకా ఇప్పటిదాకైతే ఏం చేయలేదు. ఇంతకుముందే గంట ముందే కరెంట్ వచ్చింది. ఇంకా గంట నుంచి అయితే నేను ఈ నీళ్ళు కడుతున్నా. ఇంకా రోజంతా నాది ఇదే పని అనమాట. మా ఎండలు అయితే మస్తు ఎండలు కొడుతున్నాయి, చెట్లు అయితే వాడిపోతున్నాయి కూడా, నీళ్ళు కూడా సరిగ్గా సరిపోతలేవు తోటకైతే. మొత్తం ఇప్పుడు పిందె మీద ఉన్న తోట, ఆ పిందె తొందరగా ఊరాలి అంటే మంచిగా నీళ్ళు సరిపోవాలన్నమాట. ఈ ఎండలు ఇట్నే కొట్టినాయి అనుకో నెల రోజులల్లా తోట మొత్తం ఎండిపోయే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఓకేనా మరి నేనైతే నీళ్ళు కడుతున్నా ఇప్పుడు. అమ్మ అప్పలు ఎక్కడి మనం చేయకపోతే
ఆంటీ పెట్టింది, పెడితే దాచిపెట్టిన నా మనవరాళ్ళకి పెడతా,
మరి నాకు పెట్టావా?
నా మనవరాళ్ళ తోటలో పోయేస్తారని దాచిపెట్టిన.
కాదు మనవరాళ్ళకేనా, నాకు కాదా?
నా మనవరాళ్ళకి పెడతా, నీకు పెడతా, నా మనవరాళ్ళకి పెడతా, అందరికి పెడతా,
ఉన్నాయి గిన్నె అనేది చూసిర్రు కదా.
మనిషికి ఇన్ని పెడతా.
మేమైతే ఈసారి పండగ అప్పలే వేసుకోలేదు. మా పక్కింటి ఆంటీ పెట్టిందట. నాకు పెట్టమ్మా,
పెట్టలే పెట్టలే అనుకున్నా.
నాకు కూడా తినాలనిపిస్తుంది అప్పలు.
నువ్వు పట్టు మమ్మీ, నువ్వు పట్టు, నువ్వు పట్టు. ఇక నీ కవర్లోనే ఇస్తా, నీకు పట్టరాదు.
అమ్మా
కవర్లో
బాగున్నాయి. ఎప్పుడు పెట్టిందమ్మా?
మధ్యాహ్నం పెట్టింది, అట్నే దాచిపెట్టి నా పిల్లలు వస్తారు నా పిల్లలు వస్తారు అని.
ఇంకో ఈరోజు అయితే తోటలో పని అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడే ఇంటికి వచ్చినాం.
బాయ్. నేను
ఇంటికి వచ్చేసరికి టైం ఎంత అవుతుంది రే ఇప్పుడు?
7 అవుతుంది.
7.
7 అవుతుందా? 7 అయింది టైం అయితే. ఇగో ఇప్పుడైతే మేము
మొత్తమయ్యి ఉన్నని పాపకి
ఆలుగడ్డ ఫ్రై,
ఆలుగడ్డ ఫ్రై చేసుకొని ఇంకేం చేసుకుందాం, అన్నం వండుకుందామా చపాతీ చేసుకుందామా?
చపాతి.
చపాతి.
బుడ్డయా?
పిల్లలకైతే ముందే ఎగ్ రైస్ అయితే వేస్తున్నా, పిల్లలు తిని పండుకుంటారు.
చపాతీ అయ్యేసరికి లేట్ అవుతుందని మా మంజులు అయితే ఇగో ఎగ్ రైస్ చేసింది, పిల్లలకు పెడుతుంది. ఇప్పుడైతే మేము మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి లైవ్ పెట్టుకొని లైవ్లో ఆలుగడ్డ ఫ్రై చేసుకొని చపాతీ చేసుకొని తినాలి.
తిను.
పాపక
మరి మా డైలీ వ్లాగ్స్ అయితే ఇంతటితోటి కంప్లీట్ అయింది. తోటలో చేసిన పని పెట్టలేకపోయినాం కొంతవరకు అయితే. చేసే ప్రతి దగ్గర వీడియో తీయాలంటే చాలా కష్టం అవుతుంది. కొంచెం కొంచెం మాకు ఫ్రీ ఉన్నప్పుడల్లా వీడియో చేస్తున్నాం. డైలీ వ్లాగ్స్ ఖచ్చితంగా చూడండి. పెట్టమని చాలామంది అడిగిర్రు కానీ చూడట్లేదు
అబ్బా అమ్మ
చిన్నగా చిన్నగా
ఎక్కువ మంది.
చోచివా
చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు.
ఇస్తా.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Shiva SM Vlogs. అలాగే నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే Rajeshwari agriculture and vlogs channel నాదైతే.
చోచివా మమ్మ
తింటున్నా అమ్ములు? ఆలు ఫ్రై అంటే నీకు ఇష్టం కదా, తర్వాత తినవా? తర్వాత కూడా తింటావా చపాతి? ఓకే, మరి ఇంతటితోటైతే కంప్లీట్ అయిపోయింది. Thank you so much అండి అందరికీ. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే మరి బాయ్.